ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేస్తుంది. జన్మ జన్మల శత్రువు జాగ్రత్త, ఇప్పుడే వదిలేయండి. మరి ఇంతకు ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేస్తుంది? జన్మ జన్మల శత్రువుగా ఆ స్త్రీ ఎలా మిగలబోతోంది? మరి ఆ స్త్రీ నుంచి ఎలా తప్పించుకోవాలి? వారిని ఎలా వదిలించుకోవాలి? అసలు ఆ స్త్రీ ఎవరు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ యొక్క మేషరాశి వారిని మనం చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం ప్రకారం మేషరాశి వారికి, అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఆగస్టు మాస ప్రకారం మేషరాశి వారికి సూర్యుడు ఐదవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు 16న నాలుగవ ఇల్లైన కర్కాటక రాశి నుంచి ఐదవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, నాయకత్వం మరియు ఆత్మవిశ్వాసానికి కారకత్వం వహించే గ్రహం. మీ రాశికి మూడవ మరియు ఆరవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు 22న వక్రగతుడై మూడవ ఇల్లైన మిథున రాశి నుండి నాలుగవ ఇల్లైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, సంభాషణ మరియు వాణిజ్యాన్ని సూచిస్తాడు. మీ రాశికి రెండవ మరియు ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు 25న ఐదవ ఇల్లైన సింహరాశి నుండి ఆరవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, వైవాహిక జీవితం, జీవిత భాగస్వామి మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. మీ రాశ్యాధిపతి మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు 26న వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు శక్తి, చర్య మరియు ఉత్సాహానికి కారకత్వం వహిస్తాడు. శని, రాహువు మరియు కేతువు, గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో మరియు కేతువు కన్యారాశిలో సంచరిస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలమాన ప్రకారం మేషరాశి వారి యొక్క ఉద్యోగ విషయానికి వస్తే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం, ఎంత కష్టపడినా సరైన ఫలితం రాక గుర్తింపు లేకపోవటం, నిరాశకు లోనవుతారు. పరిస్థితులు ద్వితీయార్థంలో కాస్త మారతాయి. సూర్యుని గోచారం ఐదవ ఇంట్లో ఉండడం వల్ల సృజనాత్మకత, నాయకత్వం మరియు గుర్తింపు పొందే అవకాశాలకు దారితీస్తుంది. కానీ అతి విశ్వాసం మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. అలాగే నాకే అన్నీ తెలుసు అనే అహంభావాన్ని విడనాడాలి. దానివల్ల ఆత్మీయులకు దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో సహోద్యోగులతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు చెప్పాలనుకున్నవి, చెయ్యాలనుకున్నవి వాటిలో స్పష్టత ఉండటం చాలా మంచిది. మీరు చెప్పే విషయం లేదా చేసే పనిలో స్పష్టత లేకుంటే ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతోంది.
ఇక తప్పుడు సమాచార కారణంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు, మీ ఉత్సాహాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకోవటం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితుల విషయానికొస్తే ఇల్లు లేదా వాహన మరమ్మతుల కారణంగా ఖర్చులు ఎక్కువవుతాయి. విలాసాల కోసం అధికంగా డబ్బు ఖర్చు చేసే అవకాశాలున్నాయి. గొప్పలకు పోయి అనవసరమైన వాటిని కొనడం, నష్టపోయే వాటిపై పెట్టుబడులు పెట్టడం చేస్తారు. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించాలి. కుటుంబ కారకుడైన శుక్రుడు అనుకూలం లేనందువలన కుటుంబంలో ముఖ్యంగా స్త్రీలతో సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ గోచార కారణంగా కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపార్థాలు, విభేదాలు కలిగే అవకాశం ఉంది. కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకుని ఓర్పు మరియు సహనంతో వ్యవహరించటం ముఖ్యమని చెప్పబడుతోంది. ఇలా ఈ మేషరాశి వారికి ప్రస్తుతం నడుస్తున్న కాలం ఉంది అనుకుంటే వీరికి వీరి యొక్క జీవితంలో ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఈ మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేస్తుంది. జన్మ జన్మల శత్రువుగా ఉంటుంది. జాగ్రత్త, ఇప్పుడే వదిలేయండి అని చెప్పి చెప్తున్నారు. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు అని చెప్పని అంటే, వీరు ఈ స్త్రీ ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే ఆ స్త్రీ ఎవరో కాదు, మీరు పనిచేసేటటువంటి చోట మీతో పాటు సహోద్యోగినిగా ఉన్నటువంటి స్త్రీ. ఈవిడ వల్ల, అంటే ఈ యొక్క స్త్రీ వల్ల మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే వస్తాయి. మీరు చేసే ప్రతి పనిని తప్పు పట్టటం, మీరు చేసే ప్రతి పనిలోనూ వెనకే ఉండి దాంట్లో నుంచి తప్పులు వెతికి మీ పై అధికారులకు చెప్పటం, ఇలా అన్ని రకాలుగాను మిమ్మల్ని ఈ స్త్రీ చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి వీళ్ల నుంచి బయట తప్పించుకునే ప్రయత్నం ఎంత చేసినా కూడా మీకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి అంత తొందరగా సులువుగా అవకాశం దొరకదు అని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీ విషయంలో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. ఇలా ఒక్క నిమిషం చూసుకున్నట్లయితే కనుక ఈ స్త్రీ మీరు చేసేటటువంటి ప్రాజెక్ట్ విషయంలో కూడా మీకు చాలా దెబ్బ కొడుతుంది. ఎలా అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఒక రకంగా ఈ స్త్రీ వల్ల మీరు చేసిన ప్రతి ప్రాజెక్ట్ మీ పై అధికారుల దాకా వెళ్లకుండా తను మధ్యలోనే ఆపేయటం, లేదా మీరు చేస్తున్న ప్రాజెక్ట్కి సంబంధించిన కీ పాయింట్స్ అన్నీ కూడా ఇతరులకు చెప్పి మీరు చేయవలసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇతరులు కంప్లీట్ చేసేలా చేసి మీకు రావాల్సిన పేరు ప్రతిష్టల్ని ఇతరులకి వచ్చేలా చేస్తుంది. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో అనేకమైనటువంటి ఇబ్బందులు, మీకు శాలరీ హైక్స్ ఉండవు, ఇన్సెంటివ్స్ ఉండవు, పైపెచ్చు ఆఫీసులో మీరు అసలు ఏ పని చెయ్యరు అనే పేరు పెడతారు. అలా అనేక విధాలుగా ఈ స్త్రీ వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఒక రకంగా ఈ స్త్రీ మీకు చాలా వరకు కూడా అపవాదు తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు, అవమానాలకు మీరు గురయ్యేటటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తుంది. తన నుంచి తప్పించుకోవటం ఒక రకంగా మీ తరం కాదు, కానీ మీరు తన నుంచి తప్పించుకునే ప్రయత్నం గట్టిగా చేస్తే సఫలీకృతులు అవుతారు. మరి ఎలా చేయాలి? ఎలా ఆ స్త్రీ నుంచి మీరు దూరంగా వెళ్ళాలి? ఎలా మీరు బయటపడొచ్చు అనేది ఆలోచించినట్లయితే, మీరు ప్రస్తుతం ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉన్నట్లయితే ఆ కంపెనీ నుంచి షఫ్ల్ అయిపోవడం మంచిది. వేరే కంపెనీకి మీరు షిఫ్ట్ అయిపోండి. ఒకవేళ మీది పర్మనెంట్ జాబ్ అయితే ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. అక్కడికి వెళ్ళడం వల్ల మీకు ఇంక్రిమెంట్ ఉండదు అన్నా పర్వాలేదు, శాలరీ హైక్ ఇప్పట్లో రాదు అన్నా పర్వాలేదు, ఒక ప్రమోషన్ వదులుకోవాల్సి వస్తుంది అన్నా కూడా పర్వాలేదు. మీరు వీలైనంత వరకు ఆ స్త్రీకి దూరంగా ఉండండి. అలా ఉండడం వల్ల మీ జీవితం ముందుకు వెళ్తుంది. లేదంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మీ మీద అపవాదులు, అవమానాలు, అనుమానాలు, ఇంకా చెప్పాలంటే పై అధికారుల నుంచి మీ పేరు రావడం అటుంచి మీ పేరు పూర్తిగా చెడిపోతుంది. వాళ్ళ నుంచి అనవసరమైనటువంటి కామెంట్స్ వినాల్సి వస్తుంది. మరి ఇంతకు ఈ స్త్రీ అక్షరం ఈమె యొక్క పేరు ఏ అక్షరంతో మొదలవుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే ఈ స్త్రీ యొక్క పేరు నా అనే అక్షరంతో మొదలవుతుంది. నా అనే అక్షరంతో మొదలవడం వల్లే మిమ్మల్ని నాశనం చేయటం జరుగుతుంది. వీరితోటి ఉండేటటువంటి మీ యొక్క శత్రుత్వం అనేది జన్మ జన్మల శత్రుత్వంగా ఉంటుంది. మీకు ఈ స్త్రీ జన్మ జన్మల శత్రువుగా మారుతుంది. కాబట్టి వాళ్ళ నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇప్పుడే మీరుంటున్నటువంటి ఆ స్థలాన్ని వదిలి వేరే చోటికి వెళ్లే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీ యొక్క కెరియర్ ముందుకెళ్తుంది, ప్రమోషన్స్ వస్తాయి. ఇంకా ట్రాన్స్ఫర్ వల్ల, అంటే అక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవటం వల్ల ఇంక్రిమెంట్స్ కలుస్తాయి. మీరు ఒకటి జరగాలి అని చెప్పని అనుకుంటే అదే జరుగుతుంది. ఎప్పుడైతే ఈ స్త్రీ ఉన్న అట్మాస్ఫియర్ లో మీరుంటారో అక్కడ మీరు అనుకునే ఏ పాజిటివిటీ కూడా మీకు ఫిల్ అవ్వదు. మీ మైండ్ అంతా చికాగ్గా ఉంటుంది, చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. అంతేకాకుండా మీ యొక్క మనసు అల్లకల్లోలంగా, ఆందోళనగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా మీరు అధిగమించడానికి చాలా ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నం చేసినా సరే మీ వల్ల కాదు. కాబట్టి దీనికి పరిష్కారం కానీ సొల్యూషన్ కానీ ఏదైనా ఉంది అంటే మీరు ఆ ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళిపోండి, ట్రాన్స్ఫర్ చేయించుకుని దూరంగా వెళ్ళిపోండి. ఒకవేళ అప్ అండ్ డౌన్ చేయాల్సి వస్తుంది, మా పిల్లలందరూ ఇక్కడ చదువుకుంటున్నారు, మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళటం వల్ల ఇబ్బంది పడతాం, అయినా పర్లేదు, మీరు ఒక్కళ్ళే అక్కడ ఉండే ప్రయత్నం చేయండి. కానీ నా అనే అక్షరంతో ఏ స్త్రీ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతోందో తన నుంచి దూరంగా ఉండేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేసుకోండి. అంతకు అవసరమైతే మీరు మీ పై అధికారులతోటి, మీకు తెలిసిన వాళ్ళతో రికమెండ్ చేయించుకుని అక్కడి నుంచి దూరంగా వెళ్ళండి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి వాళ్ళ పని ప్రదేశంలోనే ఈ స్త్రీ ఎదురవటం జరుగుతుంది. తన నుంచి మీరు ఎంత దూరంగా ఉంటే మీ లైఫ్ అంత బాగుంటుంది, అంత చక్కగా ముందుకు వెళ్తుంది. ఇలా మీరు ఆలోచన చేసి మీ యొక్క జీవితంలో మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ స్త్రీ నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయటం ద్వారా మీ యొక్క లైఫ్ ని చాలా చక్కగా తీర్చిదిద్దుకుంటారని, మీకు రాబోయేటటువంటి ఒడిదుడుకుల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడతారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.